ఎలా ఉంది ఇప్పుడు వ్యాపారం ఎలా ఉంది?
మామూలే మరి, రోడ్డు మీద బస్సులు ఎలాగ ఉంటాయి, మామూలుగా ఉంటాయి.
అవును.
మీకు ఎలా ఉంది ఏముంది?
ఏం మరి గవర్నమెంట్ నుంచి ఏం లేదా?
గవర్నమెంట్ నుంచి మనకేం లేదు, ఏం బతకాలి గితకాలి ఏం లేదు.
ఏం పథకాలు ఏం రావట్లేదా? ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం చూసా, జగన్ ప్రభుత్వం చూస్తున్నారు, వీళ్ళలో ఎవరు బాగుంది?
ఎవరు బాగుందంటే ఇప్పుడు ఎవరు మేము చెప్తాము? ఆడదానికి ఉంది, ఎవడు ఎవడు స్వార్థం వాళ్ళు చూసుకుంటారు అంతే.
కరెక్టే. ఇప్పుడు పథకాలు ఇస్తున్నాడు జగన్. ఇప్పుడు
ఎవరి పథకాలు వాళ్ళవే. పథకాలు ఇచ్చినంత మాత్రం మనకి ఇదే కాదు. ఆ పథకాలు ఇస్తానంటే మన సొమ్ము చేసి మనకు పథకాలు ఇస్తున్నారు. ఏం ఇస్తారు?
ఏ సొమ్ము తీసుకెళ్ళాడు మీకు?
ఏం మనం ఇవ్వలేం. మనకి ఏ వస్తువుల మీద వాటి మీద మరి ట్యాక్స్ వేసి మరి ఎంత అవుతుంది అప్పుడు?
ఈ ట్యాక్సుల ద్వారా మొత్తం పెంచాడంట.
మరి మన పెట్టి వెళ్ళిపోయి మరి ఇప్పుడు మన మన మనకే ఇస్తాంటారు, మరి ఇంకేముంది?
మరి మా నీ దగ్గర తీసుకుంటున్నాడు అన్నావు, నీకేమిస్తున్నాడు మరి?
మనకేమి ఇచ్చేదేం లేదు
నీ దగ్గర తీసుకుంటాను అంటున్నాడు కదా, ఉప్పుల పప్పుల ద్వారా తీసుకుంటున్నాడా?
మరి. అంటే అన్నిటి మీద అన్నిటి మీద ఉన్న అన్నిటి మీద రేట్లు పెంచుతున్నారు.
ఓకే, ఏం ఏమిస్తున్నాడు మరి?
కరెంటు మీద గిరెంట్ మీద అన్నిటి మీద రేట్లు పెంచి పెంచి మనకేమి ఇచ్చేదే ఉండదు.
పెంచాడు, మరి ఏమిస్తున్నాడు నీకు? నీకేమి ఇట్లేదు పథకాలు? జగన్ పథకాలు అంటూ ఏం లేవా?
ఏ ఏం లేవు.
ఇల్లు కానీ, ఆడవాళ్ళు ఇంట్లో ఆడవాళ్ళకి కానీ,
ఆహా, ఎవ్వరికి ఏం లేదు. అలా ఇది ఉంది డ్వాక్రా ఎవరున్నాయి ఆడవాళ్ళకి అంతే,
డ్వాక్రా రుణమాఫీ అన్నాడు, చేశాడా?
ఏమీ లేదు.
చేయలే. ఏంటి అసలు జగన్ గురించి ఏం ఏం పాజిటివ్గా ఏం మాట్లాడట్లేదు మీరు?
జగన్ గురించి ఏం మాట్లాడతావు?
ఏ
వాటి గురించి మాట్లాడడానికి
ఇన్ని పథకాలు ఇస్తున్నాడు, మీకు పథకాలు ఎందుకు రావట్లేదు?
ఏం జగన్ గురించి మాట్లాడతారు సార్?
కాదన్నా, ఇప్పుడు అర్హులు అర్హులు వాళ్ళందరికీ, అర్హత ఉన్న వాళ్ళందరికీ ఇస్తా అంటున్నాడు, మీకు ఎందుకు రావట్లేదు?
మనకేం రావట్లేదు అసలు, అది అంతే.
మీరు రాసుకోలేదా లేకపోతే మీకు రాలేదా ఏంటది?
రాయలేదు ఎందుకు? రాసినాం రాసినాం రాలేదు.
ఏం రాశారు, ఏం రాలేదు?
ఏ ఇల్లు గురించి రాసినాం, అన్నిటి గురించి రాసి అన్నీ అయినాయి, ఏవి రావడం లేదు. ఎట్టిదే ఏవి జరగని పనులు ఇవన్నీ ఉన్నా.
మీ పేరు ఏమన్నారు? మీ పేరు ఏమన్నారు?
అప్పలనాడు
అప్పలనాయుడికి అసలు ఏమి ఇవ్వకూడదు అనుకున్నారు ఏంటి ప్రభుత్వం?
ఏం మరి
అప్పలనాయుడు బాగా ఉన్నాడా ఏంటి?
ఉన్నాడు కాడు, పేదోడే.
బాగా ఆస్తులు ఉన్నాయండి మీకు?
అసలు మన మీద రోడ్డు మీద
మరి ఎందుకు రావట్లే? మీరు అన్ని అర్హత ఉంటుంది కదా.
అర్హతలు ఉన్నాయి, మరి సుఖమేముంది?
ఏంటి మరి పవన్ కళ్యాణ్ ఏంటి పరిస్థితి? పవన్ కళ్యాణ్ ఈసారి చూస్తారా?
ఎప్పటికైనా ఒకసారి చూడాలిగా. ఆడికి ఈసారి చూసినాము,
మరి పోయినసారి పాపం నిలబడ్డాడు, రెండు చోట్ల ఓడించారు.
ఇది అప్పటికి చూసినాము, ఇది తప్ప ఆడికి చూడాలి చూడాలి చూడాలి.
ఈసారి చూస్తారా మరి గట్టిగా? ఈసారి గట్టిగా చూస్తారా పవన్ కళ్యాణ్కి? ఇప్పుడు అప్పలనాయుడు రేపు పొద్దున పవన్ నాయుడిని చూస్తావా?
కంపల్సరీగా అది గ్యారంటీ.
ముఖ్యమంత్రి అవుతాడు పవన్ కళ్యాణ్.
మనమే కాదు ఎవరైనా ఇప్పుడు చాలా వరకు మార్పు వస్తుంది, గ్యారంటీగా
ఆ మార్పు పవన్ కళ్యాణ్కి దిశగా పయనిస్తుందా?
వస్తుంది.
పైన
పైన ఇస్తుంది. ఎట్లా ముఖ్యమంత్రిగా చూడొచ్చా పవన్ కళ్యాణ్ మనం ఇప్పుడు?
చూడొచ్చు అని మనకు అంచనా. అది
అదే ఆ దిశగా మారారా జనాలు?
మారుతాండ్రు, మారడం ఏంటి, మారిపోతారు కూడా.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయ్యాడు అనుకో, అప్పలనాయుడు ఎలా ఉంటాడు?
ఏమో అప్పుడు మనం చెప్పలేం కానీ ఆడైనా ఆడైనా మనకి అంతే మామూలే.
రాజాలాగా ఉంటాడా అప్పలనాయుడు మరి?
చూస్తే మా బాగానే ఉంటాడు, లేకపోతే మామూలే
ఓకే ఓకే, అదేలే. ఓకే, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుందాం.
అంతే.
ఓకే.